హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఇప్పుడే ముగిసినటువంటి AP Cabinet meeting అయితే ముగిసింది. ఇక చర్చించినటువంటి కీలక నిర్ణయాల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏపీ క్యాబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన అయితే ఈ యొక్క మీటింగ్ అయితే జరిగింది. హాజరైన డిప్యూటీ సీఎం మరియు మంత్రులు అయితే ఈ యొక్క మీటింగ్కి అయితే హాజరు కావడం జరిగింది. కీలక నిర్ణయాలకైతే ఏపీ క్యాబినెట్ ఆమోదం అయితే తెలిపిందండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు చర్చలు అయితే జరిగాయి. డిప్యూటీ సీఎం మంత్రులంతా కూడా హాజరయ్యారండి. ఇక పలు అంశాలకు గ్రీన్ సిగ్నల్ అయితే లభించింది. ఇక ముఖ్యంగా సాగునీటి సంఘాల ఎన్నికల నిర్వహణకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. రివర్స్ టెండర్ విధానం రద్దు చేసిందండి క్యాబినెట్. ఇక పాత విధానంలోనే టెండర్లను పిలిచే ప్రతిపాదనకు మంత్రివర్గం ఆమోదం అయితే లభించింది. ఇక పోలవరం ఎడమ కాలువ పునరుద్ధరణకు క్యాబినెట్ అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వటం జరిగింది. ఇక ప్రస్తుతం పనులు చేపడుతున్నటువంటి కాంట్రాక్టు సంస్థలోనే పనులు కొనసాగించేందుకు అంగీకారం తెలిపింది. ఇక ఎక్సైజ్ శాఖ పునర్వ్యవస్థీకరణకు క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. ఇక స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రద్దుకు తీర్మానం అయితే చేసిందండి ఏపీ క్యాబినెట్. ఇక పట్టాదారు పాస్ పుస్తకాలపై జగన్ పేరు, బొమ్మలు, రాజకీయ పార్టీల లోగో తొలగించేందుకు క్యాబినెట్ ఆమోదం లభించగా ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల పట్టాదారు పాస్ పుస్తక పుస్తకాలపై కొత్తగా రాజముద్ర ముద్రించి ఇవ్వటానికి క్యాబినెట్ ఓకే తెలిపింది. ఇక డెబ్బై ఏడు లక్షల సర్వే రాళ్లపై మాజీ సీఎం జగన్ బొమ్మలు తొలగించి వాటిని వినియోగించేందుకు క్యాబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఇక ఇరవై రెండు ఏ ఫ్రీ హోల్డ్ భూములు వివాదాలపై రెవెన్యూ సదస్సుల నిర్వహణకు ఆమోదం లభించగా వివాదాల్లో ఉన్న భూముల రిజిస్ట్రేషన్ నిలిపివేతకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇక రాష్ట్రంలో కొత్తగా రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు రేషన్ దుకాణాల్లో ఏర్పాటుకు క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. కొత్తగా ఏర్పాటు చేసిన రేషన్ షాపుల్లో పాస్ మిషన్ పోస్ట్ మిషన్ల కొనుగోలుకి పదకొండు పాయింట్ ఐదు ఒక నిధులు విడుదలకి క్యాబినెట్ ఆమోదం ముద్ర వేసింది. ఇక సార్టెక్స్ బియ్యం స్థానంలో రేషన్ షాపుల్లో ఫోర్టిఫైడ్ బియ్యం అందించేందుకు క్యాబినెట్ చర్చ అయితే జరిగింది. ఇక ఫోర్టిఫైడ్ బియ్యం సరఫరా చేయడం వల్ల మూడు వందల ముప్పై కోట్లు ఆదా అవుతాయని అంచనా వేస్తుందండి. ఇక సీఎం పేషీ సీఎంఓ అధికారుల పేషియల్లో డెబ్బై ఒక్క పోస్టుల భర్తీకి ఆమోదం లభించగా మొత్తానికి మంత్రుల పేషీలో బలోపేతం కోసం తొంభై ఆరు పోస్టుల భర్తీకి క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక విజన్ రెండు వేల నలభై ఏడు రూపకల్పనపై క్యాబినెట్ చర్చ సాగింది. మధ్య కొంత అంటే కొత్త మద్యం పాలసీ తెచ్చే అంశంపై క్యాబినెట్ ముందుకు ప్రతిపాదనలు అయితే వచ్చాయండి. ఇసుక విధానాన్ని సులభతరం చేసేందుకు నిర్ణయాలపై క్యాబినెట్ ముందుకైతే ప్రతిపాదనలు పెట్టారు. మొత్తానికైతే ఈ నిర్ణయాలన్నీ కూడా క్యాబినెట్ భేటీలో గ్రీన్ సిగ్నల్ అయితే లభించింది. ఇక ఏపీ ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ ఎవరికి కూడా ఎటువంటి అంటే చర్చ అయితే జరగలేదన్నది వాస్తవం అండి. ఉద్యోగులు చాలా కాలంగా అయితే ఎదురు చూస్తున్నారు. ఐఆర్కు సంబంధించి ఈ యొక్క క్యాబినెట్ భేటీలో నిర్ణయం తీసుకుంటారా, ఇరవై శాతమా లేక పదహైదు శాతమా అని చెప్పి అందరూ కూడా అనుకుంటున్న నేపథ్యంలో అసలు ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఐఆర్కి సంబంధించి కానీ పిఆర్సీకి సంబంధించి కానీ ఎటువంటి చర్చ అయితే నడవలేదనేది అయితే తెలుస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.